ఏ ఏమైందిరా?
దేనికి అరస్తా ఉండవా?
ఏమైందిరా?
ఏందో అరస్తా ఏదో
ఏటా లైట్ ఏదిరా? లైట్ అయితే మరి లైట్లో కూడా ఛార్జింగ్ అయిపోయిందిరా. ఎట్రా ఎటుపోయిందిరా?
పోయిందంటమ్మా.
మాకెవరు కనిపించింది? ఎవరికి కనిపిస్తుందిరా మళ్ళీ మొగ్గ?
మాకు కనిపించలేదా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా టీంతో అయితే వచ్చేసాము. టీంని కూడా మీకైతే పరిచయం చేస్తాను. టీంలో ఒక స్పెషల్ గెస్ట్ కూడా ఉన్నాడు, అతను కూడా పరిచయం చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే మళ్ళీ నైట్ క్యాంపింగ్ వీడియోకి అయితే వచ్చాము. కానీ ఏంటంటే మాకైతే వర్షాలు అయితే బాగా విపరీతంగా అయితే పడుతున్నాయి. చూస్తున్నారు కదా మన టీం మొత్తం చూడండి. మన టీంలో ఆల్రెడీ ఆ అబ్బాయి అయితే మీకు తెలుసు కదా, మిగతా టీం కూడా పరిచయం చేస్తాను. దగ్గరికి రండి, చూపిస్తాను మీకు టీం కూడా.
ఓ గెస్ట్, నువ్వే గెస్ట్.
చూసారు కదా, ఈ అబ్బాయి పేరు అయితే చందు, ఆ పక్కన ఉండేవాడి పేరు అయితే మల్లి మొగ్గ. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాడు మల్లి మొగ్గ. కానీ అబ్బాయి పేరు కూడా చంచియే, కానీ మేము ఏంటంటే ముద్దుగా మల్లి మొగ్గ అని పిలుచుకుంటాము. ఏ హాయ్ చెప్పు.
సిగ్గుపడుతున్నా.
హాయ్.
ఈ అబ్బాయి పేరు వచ్చి సునీల్, మీకు తెలిసే ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మనం ఆల్రెడీ వంట చేస్తున్నాము, తెలుసు కదా. ఈ అబ్బాయి అయితే నరేంద్ర. ఎప్పుడు అయితే మనకి వీడియోలో అయితే రావాలని చెప్పి ఎటుదరగా నాకు తిరుగు. చూసారు కదా క్యాంపింగ్ టెంట్ కూడా ఎలా వేసుకున్నాడో. ఈరోజు అయితే మన బ్యాచ్ అయితే ఎంత సరదాగా ఉంటారో ఏందనేది అయితే మీకైతే వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. అవన్నీ చూడాలనుకుంటే ఫస్ట్గా అయితే మనం అయితే టెంట్ వేసుకున్న దానికైతే వెళ్ళిపోదాం. వేరా పోదామా? ముందు టెంట్ వేసుకొని పోదామండి. ఇప్పుడు ఫస్ట్ టైం మీరు క్యాంపింగ్ వీడియోకి వస్తున్నారు, నడిచిరండి రా.
వస్తారా?
క్యాంపింగ్ వీడియోకి వస్తున్నారు, మీకు ఎట్టుంది అసలు ఫీలింగ్ ఎలా ఉంది ఇంత అడవిలో రాత్రిపూట?
నాకైతే భయం వస్తా ఉందో ఏదో
ఏమొచ్చి అంటే ఈ ఏరియాలో అడవి పందులు ఉంటాయి అంటున్నారు.
అదే అదే
చూద్దాము ఎట్లుంటుంది ఏందనేది కూడా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ అడవిలో అయితే అడవి పందులు ఉంటాయి అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతా ఏందని. మా మల్లి మొగ్గడైతే చూడడానికి మీకు అలా డీసెంట్గా ఉన్నాడు కానీ చాలా యాక్టివ్ మనిషి ఫ్రెండ్స్, తెలుసు కదా మీకు. చూసారు కదా మా కుర్రోళ్ళు ఏంటంటే first time camping video కాబట్టి కొంచెం అలా ఉన్నారు. కానీ చూడండి రా, ఆడేసుకున్నావు టెంట్ ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడైతే టెంట్ అయితే వేసుకోవాలనుకుంటున్నాం మేము. చూస్తున్నారు కదా, ఒక ఇద్దరం అయితే టెంట్ వేస్తాం, ఇద్దరు ముగ్గురు, ఒక ముగ్గురు పోయి పొలాలు ఏరుకొచ్చుకోండి మంట వేసుకోండి. ఇద్దరం నైట్ మళ్ళీ మొగ్గ ఒక పొలం ఏరుకొస్తాం, మగ ఉంటావా?
నీ దగ్గర ఉండాలి.
మా దగ్గర ఉంటావా? పొలాలు వదలరా?
వద్దులే.
చూసారు కదా, మా వాడిని పొలాలకు రమ్మంటున్నారు కానీ రావట్లేదు. ఒకరితో పాటు ఎవడొకరు పోండి.
ఇదే
పర్సన్ చేపిస్తున్నాము. ఏరా ఎట్టుంది అసలు నీకు ఈ టెంట్ కానీ లైటింగ్ సెటప్ కానీ ఎట్టుందిరా మీకు?
నా మట్టి అంతా ఇదే అటునా లేడా
మొన్న ఇలా రావడం మాకైతే చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుందా?
కానీ లైట్గా భయం కూడా ఉంది.
అలాదేమిరా
ఇటు పక్క చీకటి మొత్తం చూస్తా ఉంటే ఇక్కడ ఏ అడవి జంతువులు ఉన్నాయో మనకు తెలియదు కాబట్టి ఫస్ట్ టైం వచ్చాం.
అడవి జంతువులు అంటే నాకు తెలిసి మా వాళ్ళు ఏమంటున్నారంటే అడవి పందులు ఎక్కువగా తిరుగుతున్నాయి అన్నారు. చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు.
వానకి తిరుగుతాయి, వానకే
ఎదురా ఆహా వాన గ్యారంటీ వస్తారయ్యా.
చినుకులు పడుతున్నాయిగా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు నైట్ అయితే ఖచ్చితంగా ఈ రోజు నైట్ తెల్లారిన దాకా అయితే ఇక్కడ ఉంటాం మేము.
వెనక సిటీ కావాలా
ఉండి నైట్ ఖచ్చితంగా అయితే మీకు అడవి పందులు కానీ ఏమైనా శబ్దాలు వినిపించినా సరే చిన్నది ప్రతిదీ అయితే మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అవన్నీ మీరు చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఏరా భయపడుతున్నారండి ఏంద్రా ఇలా చెప్పి ఒకటిసారి చెప్పిరా ఏంద్రా
మామ? నాకు భయం వేస్తుంది మామ, ఏందో చెప్తుంటే నువ్వా మామ. నాకైతే భయం వేస్తుంది ఫ్రెండ్స్, ఏం వస్తుందో అంటా ఉన్నాడు మా మామ అయితే.
ఏం రాదు. కానీ ఏంటంటే మనం ఊళ్ళో అంటే మంట ఎందుకు వేసుకునేదా, ఏం రాకుండా ఉండేదానికి మంట వేసుకుంటున్నాం అనమాట.
మంట
అదే
మంట వేస్తే జంతువులు రావు కదా, దయ్యం రాదేంది
దెయ్యం అని కాదు.
మామ? నువ్వు చెప్తుంటే నాకు భయం వేస్తుంది మామ.
కిందలిగిరా. చూసారు కదా ఫ్రెండ్స్, మన వాళ్ళు కూడా అయితే ఫైర్ అయితే రెడీ చేస్తున్నారు. మళ్ళీ మొగ్గ ఎట్టుంది ఇది?
చాలా అంటే చాలా బాగుంది. ఈ చుట్టుపక్కల చూస్తుంటే చాలా చీకటిగా ఉంది.
చూసారు కదా, చిన్నపిల్లని తీసుకొచ్చారని మీరు అనుకుంటున్నారా? వీడేం చిన్నపిల్లడు కాదు, వీడు పెద్దడే. మీకు కంటికి అలా కనిపిస్తాడు అంటే కానీ మన నోటి కాడ చాలా టాలెంట్ ఉంది. అది రాబోయే వీడియోలో ప్రతిదీ అయితే ఉంటుంది మీకు. అవన్నీ మీరు చూడాలనుకుంటే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోకి అయితే మేమైతే 100 లైకులు అయితే టార్గెట్ ఇస్తున్నాను. 100 లైకులు కూడా ఖచ్చితంగా అయితే కొట్టాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోలో ఏం చేస్తాం ఏందనేది మేమైతే ఈ వీడియోలో కూడా వేట చేద్దాం అనుకుంటున్నాము. రాత్రిపూట అడవి పిట్టలు కానీ అడవి కుందేళ్ళు కానీ అటువంటివన్నీ వేట చేయాలనుకుంటున్నాం. వేట కూడా చేస్తాము. ఎరా వేట చేసి మీకు పట్టి ఇక్కడే వండి అన్నీ అయితే చూపిస్తాం ఫ్రెండ్స్.
చేద్దాం.
ఇదైతే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా చుట్టూ అడవి ఫ్రెండ్స్. మన వాళ్ళు కూడా అయితే అక్కడైతే ఫైర్ అయితే వేస్తున్నారు. మా వాళ్ళకి అయితే క్యాంపింగ్ టెంట్ అంటే చూసి చాలా చాలా అయితే ఎక్సైట్మెంట్తో ఉంటున్నారు. చూస్తున్నారు కదా ఎలా టెంట్ అనేది కూడా. ఏంద్రా ఏంద్రా ఏం చేస్తున్నావు ఏంద్రా?
ఏంది మా చూస్తున్నా దోంతారు కూడా ఉంది ఇంట్లో, ఫుల్ కంఫర్టబుల్.
ఫుల్ కంఫర్టబుల్ అంటే
వర్షం పడితే బాగుంది, ఏదైనా చూద్దామన్నా దోంతారం దోమలు రాకుండా నాకైతే బాగా నచ్చింది ఇది.
వాడు ఏంద్రా నీ వెనకాల ఉండి భయపడుతున్నాడా?
వాడి ఫస్ట్ టైం, వాడి ఫస్ట్ టైం, వాడి ఫస్ట్ టైం అని.
మొదటిసారి ఇలాగే వీడియో కొంచెం భయపడుతున్నాడు అనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్ టెంట్ కూడా. ఫ్రెండ్స్ మేమైతే ఈ వీడియోలో కూడా అయితే మేమైతే ఫుడ్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేయలేదు, ఇంటికాడ నుంచే తెచ్చేసుకున్నాము. అదేందనుకుంటున్నారా, ఇంటికాడైతే మేమైతే మ్యాగీ నూడిల్స్ అయితే చేసాము. చూస్తున్నారు కదా నూడిల్స్ కూడా ఎలా ఉందో. మ్యాగీ నూడిల్స్ అయితే ఇంటికాడ నుంచి చేసుకొచ్చేసాను, నేనే చేశాను అనమాట స్వయంగా. రాబోయే వీడియోలో కూడా ఎలా చేస్తానో చూపిస్తాను మీకు.
చలి పడుతుంది బావా.
ప్రజెంట్ అయితే
ఒరే మంట దాన్ని అసలు పడుతుంది బాగా.
ముందు మా మళ్ళీ
లడ్డు కట్లు మనమే తెచ్చుకోవాలి, వస్తుంది ఎన్న కట్లు దొరుకుతాయి
స్పూన్ ఏమో స్పూన్
రాలేదు, ఈ టాప్ తెచ్చుకున్నాం కదా అని.
చేయి పెడితే కాలు పెట్టేటుందా?
లేవు వచ్చింది ఉండియా.
అదే తినే టేస్ట్ ఎటుందో చెప్పండి. అది
యూట్యూబర్ ఉండేట్రు.
ఏం మళ్ళీ మొగ్గ ఎట్టుందే?
చాలా అంటే చాలా బాగుంది.
బాగుందంటే నీకు నచ్చిందా నచ్చలేదా?
ఇలా ఏరే అంగట్లో అలా చేస్తే నచ్చింది, నువ్వు చేస్తే చాలా బాగుందన్న.
ఫ్రెండ్స్ మన మల్లి మొగ్గ కూడా మీకు తెలుసు అసలు, మన మల్లి మొగ్గ కూడా వంట మాస్టర్. కావాలంటే రాబోయే వీడియోలో మల్లి మొగ్గ కూడా చేత చేపిస్తాను, చూస్తున్నాను మీరు కావాలంటే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అరే టైం ఎంత అయిందిరా? టైం ఫ్రెండ్స్ చూసారు కదా టైం అయితే 10:30 అయింది. ఏరా మీరు వేటకు పోయేస్తారా?
పదరండి
నిద్ర కూడా రావట్లేదు.
ఇప్పుడు నీకంటే మా ఊరికంటే అనుభవం ఉంది కాబట్టి మా ఊరైతే వీళ్ళనైతే వేటకైతే తీసుకుని వెళ్తాను అంటున్నాడు. ఏరా పోయేస్తారా? అలా పోయిరండి అయితే.
వస్తాను
అరే నేను కూడా వస్తా, తీసుకోమంటారా? మా కర్ర ఏమన్నా కావాలా?
ఫ్రెండ్స్ చూసారు కదా మేమైతే ఇప్పుడైతే అడవిలో అయితే మన వాళ్ళు అయితే వేటకైతే వెళ్తున్నారు,
దాకో ఇలా
మా కర్ర వద్దా?
తీసుకోపోండి.
జంపులు కూడా అయిపోతుంది ఇంకా.
వాళ్ళేమో వేటకు పోయారు, దెంకు వస్తారు దెంకురారో తెలియదు కానీ ఫ్రెండ్స్
ఆడ పోయారు, ఏం చేస్తా. అయినా చాలా లేట్ అయిపోయింది, ఇంకా రాలేదు, ఎటు పోయారు?
ఏమో అదే అర్థం కాలేదా. ఆపరా వీడియో.
ఏ ఏమైందిరా? ఏడా ఎక్కడ్రా? ఎటు పక్కరా?
ఏమైందిరా?
వేరే లైట్లు కూడా లేవు కదరా మనకాడ.
ఏమైందిరా?
ఏమైందంట?
ఏమైందిరా రే? ఏమైంది చెప్పురా, దేనికి అరస్తా ఉండవా? ఏమైందిరా?
ఏమైందా?
ఏమైందిరా?
ఎట్టా? లైట్ ఏదిరా? లైట్ ఏదే? మరి లైట్లో కూడా ఛార్జింగ్ అయిపోయిందిరా. ఎట్రా ఎటుపోయిందిరా?
పోయిందంటమ్మా.
మాకెవరు కనిపించింది? ఎవరే కనిపిస్తుందిరా మళ్ళీ మొగ్గ.
మాకు కనిపించలేదా? సరే ముందు టెంట్ కూడా పంపండి అయితే. లేయి ఏం కాదు కానీ
నేను అందుకే చెప్పిన మంట కూడా తెచ్చుకుందామని. ఇది ఎండ్లా ఈడ
అండి అలా కాకు.
మీరు కూడా చూడాలా?
మాకేం
మేము కూడా
అసలు ఏమైనా
తెలుసా?
తోలా, మేము
శబ్దం వినిపించిందా లేకపోతే ఏందని కదా?
ఏదో చెట్లు కదిలినట్టు అనిపించినాయి అంతే, ఇంక అంతకు మించి ఏం లేదు.
ఇగో ఇటు పక్క అగో ఆ గుట్ట మీద
ఎటు పక్క కుట్టమందా? అలాగాకు అడేం లేదు లేరా.
ఎటు పోయిందిరా? ఏం లేదే,
ఎట్టా?
నాతో ఉండు.
సరే సరే పదండి, మనం టెంట్ కాడ పోదాం.
సర్లే టెంట్ కూడా పంపండి.
అడవి కదా, ఏదో ఒకటి తిరుగుతూ ఉంటాయి అడవిలో,
అడే ఎవరే నాకు తెలుసు అడుగు పొందా లేదా నక్కో పక్క ఏదో ఒకటి అయ్యి ఉంటుంది లేరా.
ఏదో తిరుగుతూ ఉంటాయి.
అయితే
కుందేలంటే డూపేసిన
మీరేం చేస్తున్నారు నమ్మడు బాబు?
మేము చూస్తానే కదా ముందా, చూస్తే అయిపోద్దా నా చేతిలో? చిన్న దెబ్బ కదా.
మా ఫ్రెండ్స్ మా వాడు ధైర్యంగా ఉంటాడు అనుకున్నాను, కానీ వాళ్ళు ఏదో చూసాను అంటున్నాడు, కానీ మా వాళ్ళు ఏం చూడలేదు అంటున్నారు. టైం కూడా నాకు తెలిసి చాలా టైం అయిపోయింది, ఇందాకే 10 పోగొట్టు అయిపోయింది. కూర్చోండి అయితే, ఎందుకు కూర్చో? డబ్బా బయట పెట్టు. తినేసి దెంగలు చూడు,
ఆపలా వీడియో ఆపలా.
వీడి వల్ల నాకు కూడా వీడియో నాశనం అయిపోయింది మనకి.
నువ్వు చెప్తుంటే కుంజాలు ఉంటుందో చూసుకున్నావు, నేను పోతే ఏం మనిషి?
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు క్యాంపింగ్ వీడియో కూడా ఆపడానికి కారణం ఏంటంటే మా వాడైతే చాలా అయితే భయపడిపోయాడు. టైం కూడా చాలా అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా ఇది నిజంగా. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదే. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ కొత్త కోసం సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ సరికొత్త వీడియో అయితే వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ okay bye friends.
Bye friends, like చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు.
Bye friends. Danger.